Welcome back to the my YouTube channel Vithoba creations. Sridevi Bhudevi సమేతంగా శ్రీ వెంకటేశ్వరుడు లీలామానుష రూపుడై శ్రీ వైకుంఠం నుంచి వచ్చి భూలోక వైకుంఠం అయిన శ్రీ వెంకటాచల క్షేత్రంలో సంచరిస్తూ ఉన్న సమయంలో శ్రీవారి వంట కోసం శ్రీ మహాలక్ష్మి ఒక తీర్థాన్ని ఏర్పరిచింది. అదే శ్రీతీర్థంగా పేరుగాంచింది. అలాగే భూదేవి కూడా ఒక తీర్థాన్ని ఏర్పాటు చేయగా అది భూతీర్థంగా పేరొందింది. కాలాంతరంలో ఈ తీర్థాలు రెండు అదృశ్యములై నిక్షిప్తంగా మారిపోయాయి. మళ్ళీ అనంతర కాలంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి వైఖాన ఆగమ శాస్త్రం ప్రకారం అర్చిస్తున్న గోపీనాథుడని అర్చకునకు సహాయంగా రంగదాసు అనే సేవకుడు తిరుమల చేరుకున్నాడు. శ్రీవారి ఆరాధన కోసం అవసరమయ్యే పుష్పాల కోసం తోటను పెంచడానికి రెండు బావులు నిర్మించాడు. అదే స్థలంలో నిక్షిప్తములైన శ్రీతీర్థం, భూతీర్థాలు మళ్ళీ దైవికంగా బహిర్గతాలైనాయి. అనంతరం ఆ రంగదాసు మరణించగా మళ్ళీ ఆ రెండు బావులు శిథిలాలైనాయి. శ్రీ వెంకటేశ్వర స్వామికి తోటలు పెంచి పుష్పాలు పెంచి సేవ చేసిన ఫలితంగా ఆ రంగదాసు తొండమాన్ చక్రవర్తిగా జన్మించాడు. స్వామివారు తొండమానునితో అతని పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియచేసి తాను ఉండటానికి ఒక ఆలయాన్ని నిర్మించి దానిపై బంగారు తొడుగుతో ఒక బంగారు విమానాన్ని ఏర్పాటు చేయవలసినదిగా ఆలయ ప్రాంగణంలో పూర్వజన్మలో నిర్మించిన శ్రీతీర్థం, భూతీర్థం మళ్లీ పునరుద్ధరించాల్సిందిగా ఆజ్ఞాపించాడు. తన పూర్వజన్మ వృత్తాంతానికి ఆశ్చర్యపడిన తొండమాన్ చక్రవర్తి శ్రీతీర్థాన్ని, భూతీర్థాన్ని ఉద్ధరించి దాని చుట్టూరా రాతి తీర్థాన్ని ఏర్పాటు చేసి దానికి బంగారు రేకును తాపించినాడు. అదే అప్పటి నుండి బంగారు బావిగా పేరొందింది. ఈ బంగారు బావి శ్రీ స్వామివారి దర్శనం చేసుకుని బంగారు వాకిలి నుండి వెలుపలికి వచ్చిన తరువాత ఎదురుగా వంటశాలకు వెళ్లే మార్గంలో, అంటే వకుళాదేవిని దర్శించుకోవటానికి వెళ్లే మార్గంలో వంటశాలకు ఆనుకొని పక్కనే ఉంటుంది. స్వామివారి పూజలకు, నైవేద్యాలకు అవసరమైన నీరు అందించే బావి ఈ బంగారు బావి. ఈ బావి కింద విరజానది ప్రవహిస్తున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి మాకు సపోర్టివ్గా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు మరికొంతమంది భక్తులకు చేరుతాయి. Please subscribe.